Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని రైతు బజార్కు ఎదురుగా ఉన్న జిల్లా పరిషత్ షాపింగ్ కాంప్లెక్స్లో సోమవారం ఆహా టిఫిన్ మీల్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను CSI church pastor Victor Babu ప్రారంభించారు.
కుటుంబ అభివృద్ధి నిమిత్తమై, ఆశీర్వాదం నిమిత్తమై రిబన్ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామము పేరట కట్ చేస్తూ ప్రారంభించుచు ఉన్నాము. ఆమేన్. పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభువా, వరదూతలై నా నిల్వ.
ఆహా హోటల్ ప్రొప్రైటర్స్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
చుట్టుపక్కల ఉన్న కాలేజెస్ అందరి దగ్గర ఉన్న కాలేజెస్ని దృష్టిలో పెట్టుకొని పర్ మంత్ పర్ హెడ్ 3000కి, కేవలం 3000 రూపాయలకి మా దగ్గర మంత్ మొత్తము టిఫిన్స్ అండ్ మీల్స్ సప్లై చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని స్టూడెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
నమస్కారము. మేము ఇక్కడ ఆహా అనే హోటల్ని స్టార్ట్ చేస్తున్నాము. ఎక్కడ అంటే బిలో శ్రీ బీరం శ్రీధర్ రెడ్డి జూనియర్ కాలేజ్ దగ్గర, బిసైడ్ ఆఫ్ రైతు బజార్. అండ్ ఇక్కడ మా హోటల్ నేమ్ ఏంటి అంటే ఆహా. ఇక్కడ మేము ఏంటి స్పెషల్ అంటే every week Monday, Tuesday, Monday to Saturday వరకు మేము ఏం చేస్తున్నామంటే different type of tiffins, different type of lunch items provide చేస్తాం మేము ఇక్కడ. ఇక్కడ ఇంట్లో ఎట్లయితే చేసుకొని తింటారో క్వాంటిటీలో కానీ, క్వాలిటీలో కానీ, నీట్నెస్లో కానీ ఎవ్రీ దాంట్లో మేము చాలా క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నాము. సో మీరు ఖచ్చితంగా మా ఆహాని ఒకసారి విజిట్ చేసి తిన్నారు అంటే నెక్స్ట్ టైం మీరు ఓహో అని మళ్ళీ మా హోటల్కి వచ్చి మళ్ళీ ఆహా అని తినేసిపోతారు. సో
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.